అందరికీ నమస్కారం అండి. మంగళవారం సందర్భంగా హనుమాన్ నామస్మరణ సర్వపాప నివారణమని ఎందుకంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. అతి శక్తివంతమైన రామనామ స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమాన్ ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసిక పరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాస్ తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో చెప్పాడు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమాన్ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చొని రామనామాన్ని భజిస్తాడని, హనుమానున్న చోటు భక్తిరసం సెలయేరులా పారుతుందని, రావణ కథానంతరం అయోధ్యలో సీతారామ పట్టాభిషేకం జరిగిన తర్వాత హనుమంతునికి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడుగుతారు. అప్పుడు హనుమం, రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలని, అదేవిధంగా ప్రతి క్షణం రామనామ స్మరణ తప్ప వేరే ధ్యాస తనకు కలగరాదని, నీ నామస్మరణతోనే నా ఈ జన్మ పునీతం కావాలని, అంతకన్నా వేరొక భాగ్యం ఉంటుందా రామా అని ప్రతి క్షణం నాలుక పైన నీ నామస్మరణ ఉండేలా కోరుకుంటున్నానని, నా ఈ కోరికను తీర్చమని హనుమ రాముడిని వేడుకుంటాడు. అందుకు రామచంద్రుడు తదాస్తు అని అంటారు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమ పాత్రుడైన హనుమన్ని చూసి, హనుమో, నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరం ఇచ్చి ఆశీర్వదిస్తుంది. దేశంలోని ప్రతి పల్లెలో రామాలయం ఉన్నట్లుగానే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శోభిల్లుతుంది. తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసా ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరు భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుతాడు. హనుమాన్ని సేవించడం వల్ల మనకు రోగ బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమ ఫోటోను పెట్టుకోవాలి. ఈ పటానికి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమాన్ని భక్తితో పూజిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువులో ఆటపాటల్లో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే చాలు, మనలో ఉన్న కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. హనుమద్ ఆలయాల్లో హనుమంతుని విగ్రహాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి. ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు, పంచముఖాంజనేయుడు ఇలా అనేక రూపాలతో మనకు దర్శనమిస్తాడు. హనుమాన్ భక్తితో మనం స్మరిస్తే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం మనలో పెరుగుతుంది. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్యాకరణ పండితుడు. స్వయంగా సీతారామ సూత్రాన్ని రచించి వారి వలన తత్వ జ్ఞానోపదేశం పొందాడు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ సుందరాకాండ పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము. మానసిక పరమైన ఆనందం కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఉపాసన చేయడం వలన మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని పెట్టి నిత్యం దానికి పూజలు చేస్తే చాలు, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో కలకలలాడుతుందని వేదాలు ఘోషిస్తున్నాయి.